అన్న అందరికీ నా నమస్తే. మీ కళాకారుడు Mata Nathi Pata Kathi చిన్న పాటతో మీ ముందుకు వస్తున్నా. ఎన్నాలి కాపురాలు, ఏ చెరో గిరో పడి చేద్దామన్నా ఎట్లాగీ కాపురాలు, ఎన్నాలి కాపురాలు, ఏ చెరో గిరో పడి చేద్దామన్నా ఎట్లాగీ కాపురాలు. కాపురమంతా కరువుల సంత, జీవితమంతా అతుకుల బొంత. కాపురమంతా కరువుల సంత, జీవితమంతా అతుకుల బొంత. గాలి కొంపలు కాలి కుండలు, సాలి సాలని కూలి గింజలు.